అందరికీ నమస్కారం అండి. Bachi rao avadhanamulu అక్కి అందరికీ కూడా welcome అండి. ఈరోజు అవధానంలో సంగీతం ఇలా చేస్తాను. ఇక్కడ నాకున్న పరిజ్ఞానం మేరకు తప్పులుంటే మన్నించండి. ఈ వీడియో పూర్తిగా వినండి, చూడండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel. తప్పు కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. మరిన్ని కొత్త వీడియోలతో ముందుకు వస్తాను. అంత నమస్కారం. పూర్తి వీడియోని మీరు వినండి. ఇక్కడ పద్యంలో కానీ ఇక్కడ కూడా అవధానంలో మొదట నిషిద్ధ నిషిద్ధాక్షరాలు అంటే ఈ అక్షరం వాడొద్దని చెప్పి చెప్తారు. అలా నాలుగు అక్షరాలు ఇస్తారు. ఆ తర్వాత ఒక సమస్య ఇస్తారు, అందులో చెప్తున్నారు. ఇక్కడ మళ్ళీ నాలుగు పదాలు ఇచ్చి దాని మీద చెప్పమని కూడా అడుగుతారు. ఇక్కడ మనకి మొదట తీసుకోవాల్సింది అది ఏమిటి అంటే ఇక్కడ రీ అనేది వాడకుండా స్వరాలు చెప్పండి అని అడుగుతున్నారు. తర్వాత గా వాడకుండా స్వరాలు, మా వాడకుండా స్వరాలు, పా వాడకుండా స్వరాలు, అంటే ఇక్కడ రాగాలు చెప్పాలి. రీ వాడకుండా అంటే ఇక్కడ రీ అనేటటువంటిది శుద్ధ రిషభం వాడకుండా చెప్పమంటున్నారు. సగమదని స సనిదమగ స గ గ అంటే సాధారణ గాంధారం వాడకుండా. సరి మ ప ని స సని ప మ రి స మా వాడకుండా అంటే శుద్ధ మధ్యమం వాడకుండా. సరి గ ప సరి గ ప ధ స స ధ ప గ రి స పా వాడకుండా అంటే పంచమం వాడకుండా చెప్పమంటున్నారు. సరి గ మ ద ని స సని ద మ సని ద మ గ రి స త న తన తన న తా న. ఇక్కడ మళ్ళీ అడు రెండవది సమ ఇక్కడ నాలుగు అక్షరాలు చెప్తున్నారు, దాన్ని బట్టి చెప్తున్నారు. ఇక్కడ ఆనందము వర్షము అందము, ఆనందము వర్షము అందము సంతోషము, ఆనందము వర్షము మౌనము రాసలీల, మౌనము క్రీడ మీద గొంతుకులో పలికిస్తాను. తన తాన న న న న న న న త నా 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 నీ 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 ఈ నా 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 ఆ నా నాలుగు పదాలు చెప్పమంటున్నారు. కృష్ణకాంత, కృష్ణప్రియ, కృష్ణ సహోదరి, కృష్ణ భక్తురాలు. ఇక్కడ కృష్ణకాంత రుక్మిణి, కృష్ణప్రియ తులసి, కృష్ణ సహోదరి సుభద్ర, కృష్ణ భక్తురాలు రాధ. కృష్ణకాంత రుక్మిణీ సతీ, కృష్ణకాంత రుక్మిణీ సతీ, కృష్ణ ప్రియ తులసి, తులసి వనమాలి, నారాయణ స్వామి వాసుదేవ కృష్ణ తులసి ప్రియే కృష్ణ సహోదరి యముని, కృష్ణ సహోదరి యమునే, కృష్ణ సహోదరి యముని. కృష్ణ భక్త రాధాదేవి మాధవీ మనోహర, మాధవీ మనోహర, జయదేవ అష్టపది నాయికా రాధే శ్యామ్ రాధే.